హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే గుడిమాడపల్లి విలేజ్ లో అయితే ఉన్నాం. ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ మనకైతే 8 ఆవులు అయితే ఇప్పుడైతే లోడ్ అయితే తిన్నాను ప్రస్తుతం అయితే. ఇప్పుడు హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి అనమాట మనకైతే ఆవులు అయితే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ధరలు వచ్చేసి 50,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఒక్కొక్క డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియో చేసే ముందు లైక్ కొట్టండి, నా షేర్ కొట్టండి, నా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా వాట్సాప్ లో షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి కొంచెం అయితే. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోనండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే గుడిమాడిపల్లిలో అయితే ఉన్నాం. ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ అన్న మీ పేరేం పేరు అన్న?
శంకరయ్య.
శంకరయ్య. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు శంకరయ్య అని అంటే అన్న పేరు అయితే మనకు. ప్రజెంట్ మన తాన లోడ్ ఎన్ని దిగుతుంది అన్న వారానికి వారానికి?
వారానికి 8.
8 ఆవులు లోడ్ దిగుతాయి.
8 ఆవులు.
ఓకే, ప్రజెంట్ మన తాన ఇప్పుడు బ్రీడ్ ఏమున్నాయి అన్న?
హెచ్ఎఫ్ఏ.
హెచ్ఎఫ్. ఓకే, అడ్రస్ చెప్పండి అన్న మనది.
గుడిమాడిపల్లి.
గుడిమాడిపల్లి మండలం ఏమొస్తుంది?
నందిగాం.
ఓకే, నందిగామ మండలు. జిల్లా?
నందిగాం మండల్, జిల్లా షాద్నగర్. ఇది జిల్లా రంగారెడ్డి, రంగారెడ్డి డిస్టిక్.
రంగారెడ్డి. ఫ్రెండ్స్, ఇక్కడ షాద్నగర్ నుంచి ఇక్కడ అయితే మనకైతే ఒక 10 కిలోమీటర్లు అయితే వస్తాయి అనమాట మనకైతే. జిల్లా వచ్చేసి రంగారెడ్డి అనమాట, తెలంగాణ మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ వారానికి వారానికి ఒక 8 నుంచి 9 మధ్యలో అయితే ఆవులు అయితే లోడ్ దిగుతాయి అనమాట మనకైతే. పచ్చా కొత్త చెప్పనా?
హెచ్ఎఫ్ ఆవు ఇది.
హెచ్ఎఫ్ ఆవు ఎన్ని పళ్ళు తడుతుందన్న?
ఇది 6 వన్లు ఉన్నది.
6 పళ్ళు ఉంది.
కడలు కలపలే ఇంకా.
కడలు కూడా ఎలా అంటారు ఫ్రెండ్స్, నెంబర్ 1 ఉంది ఆవు అయితే చూడొచ్చు. మనకైతే బ్రీడ్ చూడండి, పొడుగు నరాలు చూడండి, ఫస్ట్ అయితే పొడుగు నరాలు చూడండి, శనకాలు చూడండి, ఒక నెంబర్ 1 ఉంది ఆవు అయితే. మనకు ఎంతవరకు చెప్పారు అన్న మిల్కింగ్?
మిల్కింగ్ పూటకు 12 అన్నాడు.
పూటకు 12. మన వారికి ఎంతవరకు కట్టుకుందాం?
మనకి ఇవ్వాలి పూటకు 10, 13, 14 దాకా.
పూటకి. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే మన వారికి ఒక 10 వారికి కట్టుకుందామా? అందాడ మన రైతుల మంచిగా చక్కరికి ఉండదు.
10.
అది మనకు ఒక 10 వరకు అయితే చెప్తా మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఒక 6 పాలు ఉందా 4 పాలు ఉందా?
6 పనులు.
6 పాలు అయితే ఉందంట ఫ్రెండ్ మనకి చూడొచ్చు. ఇప్పుడు ఇంత రెండో అవుతా ఉంట మనకైతే.
6.
అన్న రెండవ కొత్త చెప్పన్నా, ఎన్ని పళ్ళతో ఉందన్న ఇది?
ఇది 6 పనులు ఉన్నది కూడా.
6 పళ్ళతో ఉంది. ఓకే, ఇది ఎన్ని అవుతావన్నా?
ఇది రెండో ఈత.
రెండో అవుతా. ప్రజెంట్ ఇది హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్ఏ.
ఓకే, మనకి చూడొచ్చు హెచ్ఎఫ్ బ్రీడ్ అంటే మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది మన మిల్కింగ్ అంటే పాలు ఎంతవరకు చెప్పారు అన్న మనకు పూటకి?
ఇది 10 10 చెప్పారు.
10 10. అంటే మన రైతుల మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదు అన్న ఒక మాట, మనకి ఏమైనా తక్కువ చేసుకోవచ్చా ఏమైనా?
10 గ్యారెంటీ ఉన్నాయి.
10 చూడొచ్చు మనకైతే. ఎంకల అట్టర్ చూడొచ్చు మనకైతే. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే. ఇంకా లూజ్ ఉంది అంటే చూపించారండి.
ఇంకా 10 వారం రోజులు ఉంటుంది.
ఇగో ఇదంతా లూజు, ఇది లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతానంట మనకైతే పాలు అయితే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇగో ఇది చూడండి, శనకలు కూడా బాగుంది మనకైతే. రానా ఒక ఎన్ని ఆవులు లోడ్ తిన్నానా ఇప్పుడు?
8 ఆవులు.
8 ఆవులు లోడ్ తిన్నాయి చూడొచ్చు. 8 ఆవులు అయితే లోడ్ అయితే దీనే అంట మనకైతే ప్రజెంట్ అయితే. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకే,
హెచ్ఎఫ్ ఆవు.
హెచ్ఎఫ్ ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది కడలు కలుపుతుంది ఇప్పుడు.
కడలు కలుపుతుంది. ఎన్ని అవుతా అన్న ఇప్పుడు?
రెండో ఈత అనుకో.
రెండు అవుతా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంత రెండు అవుతా అయినిందా?
ఫస్ట్ అయిపోయింది, సెకండ్.
ఈనుందా?
సుడి ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే రెండు అవుతా ఉంటా ప్రజెంట్ అయితే. దీనికి ధర ఏం చెప్తున్నా?
55 నుంచి 60 దాకా.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఇది అంటే ఫైనల్ రేట్ ఏమొస్తుంది చెప్పండి అన్న? 50,000కు వస్తుండొచ్చా?
50,000కి.
ఫ్రెండ్స్ ఇక్కడ రైతు వచ్చి ఇక్కడ మాట్లాడితే ఫైనల్ రేట్ అయితే 50,000కి అయితే వస్తుంట ప్రజెంట్ అయితే మనకు చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది అంటే ఎంతవరకు తీసారంటారా మనకి అక్కడ? ఇప్పుడు ఎంతవరకు ఎక్కువ దీని అయితే పాలు?
పాలు 5 5.
5 5. ఫ్రెండ్స్ చూడొచ్చు, శనకాటు చూడండి ఇంకా అయితే మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే డెలివరీ అయితే అవ్వలేదు. ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకుని డెలివరీకి అయితే ప్రజెంట్ అయితే. ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళానా? నా ఫైనల్ రేట్ ఏం చెప్తున్నా? చెప్పే ధర ఏం చెప్తున్నావు?
55 చెప్తున్నాం పైన Final rate.
50 చెప్తున్నావు final rate. Final rate అయితే 55,000 అయితే చెప్తారంట ప్రజెంట్ అయితే చూడొచ్చు. మనకైతే ఇది మనకు 5-5 లీటర్ల వరకు అయితే పాలిస్తా అంట మనకైతే చూడొచ్చు. లేదంటే డెలివరీకి అయితే ఉందన్నమాట మనకైతే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. అన్న నాలుగో ఒక చెప్పనా?
హెచ్ఎఫ్ ఇది కూడా.
ఇది కూడా హెచ్ఎఫ్ఏ.
హెచ్ఎఫ్.
అంటే ఇప్పుడు ఈయనది కన్నా ఎన్ని ఇప్పుడు ఎన్ని అవుతాను ఇది?
ఇది మూడో ఈత.
మూడు అవుతాను అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. మనకైతే ఇప్పుడు ఆల్రెడీ ఈయనది ఎన్ని రోజులు అవుతుంది అన్న ఈయన?
వారమే.
ఒక వారం రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే డెలివరీ అయిపోయి ప్రజెంట్ అయితే దీని దగ్గర ఇప్పుడు ఎంతవరకు ఇస్తుందన్న మిల్కింగ్?
పూటకు 5 5 ఇస్తుంది ఇప్పుడు.
పూటకి 5 5. ఇప్పుడు రైతులకు చెక్ చేసుకోవచ్చా?
ఐదు చేసుకోవచ్చు గ్యారంటీ మీద.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే రైతులు అయితే చెక్ చేసుకోవచ్చు అంట మనకు ప్రజెంట్ అయితే గ్యారంటీ అంట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దీని దగ్గర మనకు పూటకి 5 5 అంటే రోజు మీద 10 లీటర్లు.
10 లీటర్.
ఓకే, మనకి ఇంకా అట్లా చూడండి 4 షాన్లు అయితే సమానం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అన్న యాభైకి ఏం ధర చెప్తున్నా?
55 చెప్తున్నాం.
55 ఫైనల్ రేట్ అన్న?
50.
50,000కు వస్తుంది. ఓకే, ఇప్పుడు ఏంది మూడు అవుతా ఫ్రెండ్స్ చూడొచ్చు.
మూడో ఈత.
ఇప్పుడు ఆల్రెడీ ఇది దీని కూడా మొగుదున్నా మొగుదుడు అంట ప్రజెంట్ అయితే చూడొచ్చు.
మగదుడు.
5-5 లీటర్లు అయితే గ్యారంటీ అనమాట మనకైతే. ఇక్కడ వచ్చి చెక్ చేసుకోవచ్చు, 2 పూటలు కానీ 3 పూటలు కానీ. ఏమన్నా మీరు వచ్చే వాళ్ళైతే ఇప్పుడు ఫైనల్ రేట్ అయితే 50,000కి అయితే వస్తా ఉంటా మనకైతే చూడొచ్చు. ఒక 5-5 వరకు అయితే గ్యారంటీ అంట పాలు అయితే. ఓకే, ఇంకా అట్లా చూడండి. ఇగో అన్న ఐదవ కొత్త చెప్పనా?
హెచ్ఎఫ్ ఆవు.
హెచ్ఎఫ్ ఇది. ఓకే, ప్రజెంట్ ఇది మనకి డెలివరీ అయిపోయిందా?
కాలేదు, ఇక వారం రోజులు ఉంటుంది.
ఓకే, ఇప్పుడు డెలివరీ అంటే ఇంత ఎన్నో అవుతా ఇది?
ఇది రెండో ఈత.
రెండు అవుతా. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకి ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటా మనకి ప్రజెంట్ అయితే. ఇక్కడ వచ్చి అన్ని 4 విధాలుగా చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. ఇది ఇంకా ఈనెల అంటే మనకైతే ఇది మనకు ఎంతవరకు ఎట్టుకొచ్చానా టైము
టైం వారమే ఉంటుంది.
ఈనానికే? కొంచెం ముందుకెళ్ళానా?
వారం.
కొంచెం ఈనానికి ఒక వారం రోజులు అయితే ఉందంట ప్రజెంట్ అయితే మనకి చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దీని దగ్గర మిల్కింగ్ అయితే ఒక ఎంతవరకు కట్టుకొచ్చాను అంటే పాలు ఎంతవరకు కట్టుకోవచ్చు?
ఈ పూటకు 11 12 చెప్పి.
11-12 పూటకి. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే పూటకు 11 నుంచి 12 మధ్యలో ఇది పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఈ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, నాకైతే కాల్ చేయండి చూడొచ్చు. ముందుకెళ్ళి ఇంకా అట్రా అయితే చేస్తాను అనమాట మనకైతే. ఓకే, మన రైతుల వారికి ఒక 9 నుంచి 10 మధ్యలో అయితే పెట్టుకోండి.
ఓకే నా ఆరవ కొత్త చెప్పాను.
ఇది పూటకి 8 ఇస్తుంది.
పూటకి 8 గ్యారంటీ.
గ్యారంటీ ఉన్నాయి.
ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి?
20 రోజులే.
20 రోజులు అవుతుంది. కొంచెం 20 రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి ప్రజెంట్ అయితే మనకు. ఇప్పుడు ఏంటంటే దీని దూడేం దూడ పోలాగా.
కోళ్ళగా.
ఎన్ని పాలు అవుతాడు ఉంది?
అన్ని పనులు ఉన్నాయి.
అన్ని పాలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎనిమిది మూడు అయితే ఉంటాం మనకి ప్రజెంట్ అయితే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే మనకి ఇది డెలివరీ అయిపోయింది కదా, ఇప్పుడు 8 8 లీటర్లు గ్యారంటీ?
గ్యారంటీ మీద.
రైతులు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకో. 8 10.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే 8 లీటర్లు అయితే అన్నా
ఒక పూట 9 ఇస్తుంది, ఒక పూట 8. 9 8 గ్యారంటీ ఉన్నాయి.
8 నుంచి 9 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే మనకు ఇది 20 రోజులు
మూడు నాలుగు పూటలు పిండుకొని తీసుకుపోము.
2-3 పూటలు వండుకొని తీసుకెళ్ళిపోయాను. రెండు ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే 20 రోజులు అయితే అవుతున్నారు డెలివరీ అయిపోయి ఒక 2-3 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకుపోమంటారు అన్న వాళ్ళైతే.
గ్యారంటీ మీద.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే లాస్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. మనకి ఇప్పుడు అన్న ఇది ఏం రేట్ అన్న?
HF.
HF. Okay, ఎన్ని పాలతో ఉంది?
నేను 6 1 4 1 ఉన్నాయి.
4 వండ్లు. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకి ఇది 4 వండ్లతో అయితే ఉందండి ప్రజెంట్ అయితే. ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
డెలివరీ.
డెలివరీ అయితే అయిపోయిందంట. ఇప్పుడు డెలివరీ అయింది కదా, ఎన్నో అవుతా?
ఇది రెండో ఈత.
రెండు అవుతా. ఫ్రెండ్స్ చూడొచ్చు రెండో అవుతానంట మనకి ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి. ఇంకా అట్లా చూడొచ్చు. అండ్ ఆల్రెడీ డెలివరీ అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి?
వారమే.
వారం అయితే ఎన్ని అంటే వారం రోజుల నుంచి ఎంతవరకు ఇస్తారు మీరు పూట పూట పాలు?
ఇప్పుడు 5-6 ఇస్తుంది.
5-6 ఇస్తుంది.
5-6.
5 నుంచి 6 మధ్యలో ఇస్తుంది.
5-6.
ఓకే, మనకు దీని దూడ దూడ?
ఆళ్ళుగా.
ఆరు దూడ. నేను చూడొచ్చు ఆరు దూడ ఉందంట మనకైతే. ఇప్పుడు మీరు రైతులు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ ఇదైతే పాలు అయితే ఒక 5 నుంచి 6 మధ్యలో అయితే ఇస్తుందంట మీకు. ఇది పాలు చెక్ చేసుకొని తీసుకుపోమంటారు అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకుపోమంటారు మనకైతే. ధర కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారా? ఏం ధర చెప్తున్నా అన్న?
65 చెప్తున్నాం.
Final rate
final రేపు 60కి ఇస్తాం.
60కి ఇస్తావు. 60,000కి అయితే ఇస్తా ఉంటా సార్. చూడొచ్చు మనకైతే ఫైనల్ రేట్ అయితే చూడొచ్చు. ఓకే.